సంధ్య థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో తీవ్రంగా గాయపడి కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజి కోలుకుంటున్నాడని బాలుడి తండ్రి భాస్కర్ తెలిపారు కిమ్స్ ఆసుపత్రి వద్ద ఆయన మీడియాతో మాట్లాడారు అది ఎన్ని రోజు అనేది కన్ఫామ్ గా చెప్పలేను వన్ మంతా నాలుగు అనేది చెప్పలేను అది బాడీలోంచి సెల్ఫ్ వస్తేనే రికవర్ అయ్యేసి అప్పుడైతే ఫోర్ ఫైవ్ డేస్ నుంచి బాడీ ఈస్ నాట్ అప్రెక్ట్ కోలేషన్ ఇస్ రా ఐస్ సంబం చేసి సైడ్ అకడి కట్ చూస్తున్నారు అంటే మొత్తం వత రాపర్ సే వతన చే 15 20 కిలోస్ పై అట్లా ఇవన రెస్పాండ్ కావట్లేదు ఇదన్నిటిని ట్రై చేస్తున్నా కానీ మదస్ కొమనే నేను సజెషన్ ఇస్తున్నా ఈ సัปడ అబౌట్ కు సపట్ అంటనే బట్ రిలేటర్ సపోర్ట్ అయితే తీసుకోండి అండి అడిగ అసైన్ అయితే అదే ఒక

సెకండ్ డే నుంచి నాకు వాళ్ళది ఏంటంటే రెస్పాండ్ ఉంది వాళ్ళు వాళ్ళందరూ పని చేస్తారు అంతకుముందు చెప్పండి కదా వాళ్ళందరూ సపోర్ట్ నాకు సెకండ్ డే నుంచి వచ్చింది ఆ ఆ తరఫు నుంచి సార్ అరెస్ట్ అవుతున్నారని సానుభూతితోనే నేను రిటర్న్ తీసుకుంటాను అట్లా ఎవరు పోస్ట్ చేయలేదు ఏమీ చేయలేదు ఎందుకంటే నాకు సపోర్ట్ అనేది ఉండాలి బాబు ఎప్పుడు క్యూర్ అవుతారు అని చెప్పారు సెకండ్ డే నుంచి సపోర్ట్ ఇచ్చారని ఆ సానుభూతితోనే నేను రిటర్న్ తీసుకుంటానని చెప్పాను అట్ నీలేరు అది కేసరిది హై స్టైల్ తర్వాత వాల్మెంట్ నుంచి అదంతా సటినింగ్ గా సర్ అదే రోజు రేపొక రోజు తిరిగి వస్తున్నారన్నారో అదే రోజు కొరక్ల దగ్గర ఏదో చూద్దాం సర్ లాస్ట్ మూమెంట్ లా కొంచెం ముందు కేల్నే బయ్ లోపట్ కేల్పర్ మా వైఫ్ నేను సైడ్ కొట్టి కాల్ చేసి నే లోపట్నే ఉన్నాను నేను లోపట్కొచ్చేయనాను

వాళ్ళు ఏమన్నా మేము చూసుకుంటాం మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చేసి మిమ్మల్ని ఏం ఫోన్ చేయము మా ట్రీట్మెంట్ అనేది మేము కంటిన్యూ చేస్తామని డాక్టర్స్ చెప్పారు